ఓ పిల్ల, ఏం చేస్తున్నావు?
హ్మ్, తీరింది దీనికి పని వచ్చింది. నేనా అమ్మా గడ బద్ది తోడుకొని కచ్చకాయలు ఆడుతున్నా. అత్తావా నువ్వు ఆడుతందుకు?
వచ్చి నీ పాపం పాడుగాను. నువ్వు బద్దే తోడుకో ఏమన్నా తోడుకో, బద్దే తోడుకో ఏమన్నా తోడుకో, నాకేంది?
మరి కాదా, నాకు తీరద్దా పని? నీకు తీరింది వచ్చినావు.
నీకు మీ అత్త లేదా, యాడిబిడ్డ లేదా, తీరదా పని?
ఉన్నారు, ఎందుకు లేరు? పేరుకే పల్లానికి ఇంతెత్తు తినుడు, మంచానికి ఇంతెత్తు పండుడు, అంటి పెట్టిన కొద్దీ. అవమ్మ గమ్మ ఆడబిడ్డ ఉన్నది, ఏమన్నా పని ఆసర కావద్దా చెప్పు? పల్లానికి ఇంతెత్తు తింటది, ముడితేనే వాయరా ముసలోని పానం అని మంచానికి ఇంతెత్తు వంటది.
భలే ఉన్నారు పోనీ గండాన. ఆడదైతే అరవై పనులు వేసుకురావచ్చు, నేనైతే చూసింది చూడండి అన్ని పనులు వేసుకొత్తా. ఆడిది గట్లు ఉండాలి.
నీకు చేరని పనులు ఏముంటాయమ్మా? నువ్వు తాతనే కూడుకొని వచ్చినావట కదా, తాతనే కూడుకొని వచ్చినావట కదా.
షి, ఎవతన్నది దాని ఇంట్లో పీనిగెల్లా దాని చీక గొరిగిత్తా. నన్ను ఏలెత్తి చూసినోళ్ళే లేరు, మానోడ లేరు. వాళ్ళ ఇంట్లో మన్నువాడ అలా దినాలు కాను.
ఏ ఊకో అమ్మా, ఏంటో మా అత్తనే వాళ్ళకో ముచ్చట చెప్పాం కానీ నిన్న ఏమో నాకేంది, ఇవాళ రేపు ఎవ్వరిని ఏమన్నా ఏం మంచిగా లేదు.
మీ అత్తకు మానం లేదు, ఇన్నోళ్లకు సిగ్గు లేదు. భలే మనుషున్నోళ్ళు పో, మా బద్మాసులు.